అందరం కలిసి వర్షిత వాళ్ళ శారీ ఫంక్షన్ కి పోతున్నాం. ఏడుకొచ్చినా చెప్పన్నా
సో గైస్ ఫంక్షన్ కి వచ్చినాం, తిన్నికి వచ్చినాం.
గట్టిగా.
బబ్బు కూడా ఏదో గిఫ్ట్ తెచ్చి వచ్చిండు. సో వీడు ఎంత దొంగ ఆడు, దీంట్లో మొగల చెప్పులు ఉన్నాయి.
కొంచెం ఎమోషనల్ అవుతుంది అనమాట.
నేను ఎమోషనల్ అయిపోయాను ఎందుకంటే ఇంత గ్రాండ్
ఇంత గ్రాండ్ చేస్తుంటే ఆమె ఏడుస్తున్నా నా పాపం, ఆనంద బాష్పాలంట.
చెప్పు. ఎందుకు ఏడుస్తున్నావు? అరే మొత్తం అరే ఏడవకు ఏడవకు.
Here we go. Money talk.
కాదు ఇంత మంచిగా రెడీ ఎడుకోవచ్చు అందరూ ఒకటేసారి.
మేమందరం కలిసి వర్షిత వాళ్ళ శారీ ఫంక్షన్ కి పోతున్నాం. వస్తారా మీరు కూడా?
వర్షిత వాళ్ళది, వర్షితనా వర్షిత వాళ్ళదా?
వర్షిత వర్షిత వాళ్ళది కాదు, సారీ, వర్షిత శారీ ఫంక్షన్ కి పోతున్నాం
వర్షిత
అది చెప్పు, క్లారిటీ చెప్పాలి, లేకపోతే
అన్నమాట.
వేరే అనుకుంటారు వాళ్ళు.
రైట్ చెప్పు, ఇంకా చెప్తా అంతేనా?
సో వర్షిత చాలా రోజుల నుంచి కనిపిస్తలే, ఇప్పుడు ఇలా వర్షిత మొత్తం ఇన్ని రోజులంతా ఇప్పుడు కంబ్యాక్ ఇస్తారు అనమాట ఈ వీడియోలో.
సరే అన్న అవన్నీ కాదు, ఇప్పుడు వీళ్ళందరూ ఇట్లా కూడా మంచిగా ఉన్నారు కింద కమెంట్స్ మెన్షన్ చేసి
అందరు బాగానే ఉంటారు.
ఇక్కడ ఇక్కడ హారిక ఇక్కడ కనిపి చాలా మంది హారిక అంటారు కానీ ఓవర్ యాక్టింగ్ హారిక అంటారు, తీసేయండి, ఎందుకంటే ఆమె ఓవర్ యాక్టింగ్.
స్పందన బాగాలని చెప్పి కమెంట్ చేయండి.
ఖుషి తెలుసు కదా, హర్ష ఖుషి తెలుసు పక్కన స్పందన లండన్ ఖుషి,
స్పందన తెలిసిందే,
మీరు తెలుసు కదా, మనీ సైకో మనీ.
స్పందన లండన్ స్పందన కాదేంది?
లండన్ స్పందన అది వాళ్ళకి అర్థమవుతుంది.
అది నీకు తెలిసిపోతుంది అంతే.
రైట్ అంతేనా? ఇప్పుడైతే మనం
నీకు చెప్తలేవు మరి నీ
ఇగో మనీ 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 నేను చెప్తా మనది మెంటల్ మనీ.
అయ్యా
రైట్ రైట్ మంచిది.
కాదు వైజాగ్ మనీ.
అనిల్ ఇగో అనిల్ ఇగో అనిల్ చెప్పాలా?
కాదు అన్న, అన్న సో బై అటు పోయి కలుద్దాం.
చెప్పు. లేదు లేదే టైం వేస్ట్ చేయకుండా.
బాయ్.
వాడు పోయినాక చూడొచ్చు అందరు
సో గైస్ ఫైనల్ వచ్చేసాం అనమాట ఫంక్షన్ హాల్కి.
We are at the venue.
మంచిగా.
అన్న పైన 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 చూసావు మొత్తం పూసలు పూసలు పెట్టుకోవచ్చు అనమాట అన్న. సో గైస్ అన్న డ్రెస్ వస్తుంది కదా
యాక్చువల్లీ అది పెట్టే వచ్చినాయి. అన్నకి చాలా పని ఉంటది, అన్న పెట్టుకోలే ఏదో అట్లా.
అదే అన్న వస్తా చూపాడు చూపావు
మమ్మీ
ఇంత లేటా? టైం ఎంత అవుతుంది చూడు ఒకసారి.
అగో వీళ్ళే లేట్ చేస్తారు, ఏం చేయమంటారు?
ఇంత మరి ఇంత లేటా?
అక్కకి మేకప్ వేసుకోనికి టైం పడ్డది.
రండి రండి, మన ఆడల సోకులకే టైం ఎక్కువ తీసుకునేటట్టుంది.
ఏడి మొత్తం ఆరి కావాలని అక్క, అక్క మొత్తం ఆరి కావాలని.
నీ వల్ల అని చెప్పలే, సంతోషించి నువ్వు.
కాదు శారీ ఫంక్షన్ వర్షితదైతే నువ్వు ఎందుకు ఇట్లా తయారైనావు?
ఆయన డాన్స్ చేస్తాడంట,
డాన్స్ చేస్తారా?
మా చెల్లె మా చెల్లె
డాన్స్
డాన్స్ అడగలవు అనిల్ వద్దు.
నువ్వు చెప్పిన ఆడను.
సో ఈరోజు మనం వెళ్ళే ముందు ఒకటి మంచి డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చేద్దాం.
డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తాడంట.
మాట్లాడు.
Dance dance.
మాట్లాడన్నా ఏడుకొచ్చినా చెప్పన్నా
సో గైస్ ఫంక్షన్కి వచ్చినాం, తిన్నికి వచ్చినాం.
గట్టిగా.
పూరి మొత్తం వీళ్ళు ఏడ పోయినా ఇజ్జత్ తీస్తారు. ఇగో
ఫుడ్ అయిపోయిందంట.
గిన్నెలు తెచ్చుకో.
సామాన్లు తెచ్చుకున్నారు, సామాన్లు.
అరే ఒక ఫోటో అంట దాంట్లో హాయ్ చెప్పండి, దీంట్లో వస్తారు.
ఇది నా పని.
సొంతం అక్కనా వర్షిత వాళ్ళ మళ్ళీ ఏడును అన్ని రోజులు
ఇక్కడ చూపి
కూర్చోండి, మీరు కూర్చోండి ఇక్కడ.
ఇదా సొంతం అక్కనా ఆమె?
అవును కూర్చోండి.
ఈమె ఎన్నో అక్కైనా
ఫస్ట్ అక్క నీలక్క కాదు, వర్షిత వాళ్ళక్క. కూర్చోండి ప్లీజ్, రండి.
ఎన్నో ఒక్క అంటారా?
కూర్చోండి కూర్చోండి. ఈడ కూర్చుంటా.
సో కూర్చో. ఓవర్ అయిపోయిందంటావా?
లేదు బాగుంది.
ఎవరికి బాగుందా?
నీకేమనిపిస్తుంది?
కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తుంది.
మీరు ఇంకెక్కువ వేసుకున్నారు అనుకో.
మనం నా శారీ ఫంక్షన్కి వచ్చినావు కదా,
ఇప్పుడు సారీ ఫంక్షన్ కాదు ఏం కాదు, కానీ ఇలా అంతా ఏమైందంటే అయిపోయిన తర్వాత వచ్చారు, ఎవరు లేరు, ఖాళీ ఉన్నాయి సీట్లు మొత్తం.
మనము తిందాం, తినాల ఫస్ట్.
చాలా లేట్ వచ్చి ఆకలి
పొద్దు నుంచి ఏం తెలియదండి ఇద్దరు.
మా బాబు ఇంత చిన్నప్పుడు లైన్ వేస్తుంది పాప.
ఆగో అక్కడ చూడు, అక్కడ చూడు, వాడు ఇప్పటి నుంచి అలవాటు వేసుకున్నాడు.
అగో అగో
తండ్రి పోలికలు ఎక్కడ పోతాయి అంటారు.
అయ్యో
అయ్యాడు చూసినావా?
అగో అక్కడ చూడు, అగో అగో దగ్గర చూడు,
హర్షిత నాకు చూపి.
చూపి ఈమెకు చూపి అంట.
లక్ష్మీ టీచర్ వర్షిత వాళ్ళ
అరే ఈమె ఎప్పుడో వచ్చిందా? రైట్ రైట్ రైట్. అవంతిక సవంతిక ఏదో ఉంటుంది, నిహారిక.
నిహారిక. నువ్వు బాగుతుంటే ఆడోళ్ళ పేర్లు.
బాగా గుర్తుంటాయి పేర్లు. అవంతిక సవంతిక అని మాట్లాడుతుంది.
వర్షిత వాళ్ళ టీచర్ అంట.
ఏ స్కూల్ అది? ఏదో స్కూల్ ఉంటుంది
ఈమె ఈమెదా
హాయ్
కాదు,
వర్ష
మేడం టీచర్ అనమాట
అమరావతి.
అమరావతి
అమరావతి.
అమరావతి స్కూల్
మేము చిన్నప్పుడు మేడం మీద చదివించాం.
దగ్గరికి వెళ్ళు.
పెద్ద జోక్ ఇది.
అందుకే ఈయన ఎంత ఇప్పుడు ఎంత స్థాయిలో ఉన్నాడంటే ఆమె కారణం అంట.
ఎస్ ఎస్, ఈ చిలుకలు కూడా ఇదే ఫస్ట్ టైం ఇదే
ముందు ఒప్పుకోలేదు, ఇప్పుడు ఒప్పుకున్నారు.
అన్న కూడా చదువుకొని మాకు అందరికి చదువు చెప్పిండు
చెప్పిన తర్వాత
చదువు.
అనమాట.
వీళ్ళు చదువుకోలేదు కాబట్టి ఇలా రోడ్ల మీద ఏడుస్తున్నారు.
మేడం ఒకసారి ఫోటో.
ఆకలి అవుతుంది అన్న, మా ఇద్దరం మనం పోయి తినేసి ఉన్నాడు.
ఏడుపు వచ్చిన వచ్చినప్పటి నుంచి ఆకలి ఆకలి అంటున్నారు. దేనికి వచ్చిన అర్థం కాదు.
తినలే తినలే కదా అన్న.
చెప్పినా మార్నింగ్ నుంచి తినలేడు, ఎందుకంటే నైట్ ఫంక్షన్ పోతే మీరు మార్నింగ్ నుంచి తినరు.
ఇగో వీళ్ళిద్దరు అయితే రెండు సామాన్లు తెచ్చుకున్నారు. వరుస అయితే మంచి ఏంటది మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది ఈరోజు. చాలా తర్వాత పెట్టు పెట్టు, ఏం కాదు.
ఇప్పుడు అన్న ఒక ఒక టాస్క్ అన్న, ఇప్పుడు ఇక్కడికి వస్తే కాగిద్దాం చెప్తా చూడన్నా, చెప్ ఫస్ట్ టైం చూడాలి కదా చెప్పనీకే.
చెప్పు చెప్పు చెప్పు. ఆమె చూస్తలేదు, ఆమె కొంచెం ఫీల్ అవుతుంది.
వస్తా అరే వస్తా.
అగో కళ్ళలో కంటి చూపిస్తా.
ఇక్కడ ఇక్కడ ఏడుస్తున్నా కంట కన్నీరే
అగో
చెప్పేసిందే.
అవి కావాలంటే ఇగో వర్షిత వాళ్ళ అమ్మమ్మ వచ్చింది.
ఆగు, వాడు వస్తుంది, కట్టపు వస్తున్నాడు.
మీరు
వర్షిత వాళ్ళ అమ్మమ్మ వచ్చింది.
పక్కన కూర్చోబెట్టుకో,
మీరు బాగుంటే నాకు ఈ గోల ఎందుకు
ఈ రోజు మనం
పక్కన కూర్చోబెట్టు.
ఉంటుండే?
వర్షిత వాళ్ళ అమ్మమ్మతో మాట్లాడదాం.
అంటే కూర్చోండి. Please take your seat, please take your seat.
కూర్చోండి మీరు, మీరు వరుస గురించి చెప్తారు కానీ
నమస్తే, ఎక్కడ నుంచి వచ్చారు?
ఎట్లా అనిపిస్తుంది
చెప్పు, ఎవరో చెప్పు.
హైదరాబాద్ నుంచి వచ్చారా? హైదరాబాద్
ఇట్లా ఒక అంటే ఒక ఆమెను పిలిచి ఇట్లా కూర్చోబెట్టి ఇన్సల్ట్ చేయడం ఎంతవరకు తప్పు?
వీళ్ళు వీళ్ళు ఇంకా పుల్లలు పెట్టడం ఇంకా లేపుతున్నారు.
మంచిగా అడగాల, బాగున్నారా, ఆరోగ్యం ఎట్లుంది అట్లా అడుగు.
ఎందుకు అడిగి అట్లా చేస్తున్నారు
ఇగో ఇక ఎందుకంటే imran చూస్తున్నా భయం అవుతుంది అంటే ఎందుకు దాంట్లో కూర్చుండు అని
ఎందుకు ఎందుకు భయం మీకు?
సైలెంట్ ఉండు కదా, ఎందుకని
అన్న? చూనీకే చూనీకే భయమా?
కట్టప్ప కట్టప్ప అంటే భయం వేస్తుందా మీకు?
ఏమనిపిస్తుంది?
అట్టా పోలుస్తున్నా జోకర్ లాగా అనిపిస్తాడు.
ఎందుకు బచ్చు లేనందుకు. బాబు
పాపం అంటారు మళ్ళా.
బాగా చెప్పింది పాపం అంటుంది.
పాపం అంటే నీకు దీపం పెట్టేస్తాడు ఇక కట్టప్ప.
అటు ఇప్పుడు సల్మాన్ ఇర్ఫాన్ ఎక్కడ ఉన్నారు? ఇట్లాంటిది
ఆయన కింద కూర్చుండు కథం.
చూపిరా ఇటు కిందికి పైకి పెట్టు, కిందికి పైకి పెట్టు. రాదు
ఇది ప్రమోషన్లు వచ్చిందని తెలుసు మాకు.
రామశీని కాదు ఇది, పైసలు పెట్టి కొన్నా తెలుస్తుంది నీకు, పైసలు పెట్టి కొనకపోతే ఏదో తెలుస్తుంది.
నీకు ప్రమోషన్ అని వచ్చింది కదా.
సో గైస్ అవుట్ఫిట్ ఎట్టుందో కింద కమెంట్స్లో మెన్షన్ చేయండి.
వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట, వాళ్ళ ఫ్రెండ్స్ చూడండి.
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ అంట వరుస వరుస వాళ్ళ ఫ్రెండ్స్ ఏమి ఇస్తారో చూడొచ్చు.
ఫ్రెండ్స్ అంట
చిన్న చాక్లెట్ మొక్క ఇచ్చారు అనుకుంటా.
ఒక్క ఒక్కరు ఇచ్చి ఒక్కరు ఇచ్చి అందరు చెప్పారు కాదన్నా, ఒక్కరు ఇచ్చి అందరు చేయబడుతున్నారు అన్న.
చిన్న చాక్లెట్ ముక్క ఇచ్చిందామె ముఖం మార్చుకుందామె చూడు, ఆమె ముఖం చూడు.
ఇర్ఫాన్ ఎరుకుంటుండు
అన్నా
అంటే జాతి రత్నాలు వాళ్ళు.
చూడు, ఇర్ఫాన్ ఎట్లా ఎరుకుంటుండు చూడు.
చెప్పు ఏ క్లాసు?
ఇక మీరు వాళ్ళ క్లాస్ నీకెందుకు?
Seventh class. వస్తే మంచిగా ఉంటుందా?
ఆ క్లాస్ వద్దు కానీ
ఇక మీరు అందరు వర్ష గురించి ఒక్కొక్క మాట చెప్పు. ఫస్ట్ నువ్వు చెప్పు.
వరుస మంచిదా లేకపోతే
వర్ష మంచిదా చెడ్డదా, ఎట్లా ఎందుకంటే స్కూల్ ఎట్లుంటది, మంచిదా?
గట్టిగా దగ్గర
గిఫ్ట్ ఇచ్చినావా? కిందికి వచ్చినావా? అయితే
ఏ గిఫ్ట్ ఇచ్చారు మీరు? ఎవరిదా? ఆమెదేనా మీదా?
అవునా ఇంకా
అందరు ఒక్కొక్క మాట చెప్పు వర్ష గురించి.
బబ్బు కూడా ఏదో గిఫ్ట్ ఇచ్చి వచ్చిండు.
thank you thank you.
అది
సో కట్టప్ప వచ్చేసిండు
ఏదో కట్టప్ చెప్పు.
బాబు. ఏ వర్షకి గిఫ్ట్ అని వచ్చినావారా వర్షకి?
మనం తీసుకోలేము. ఇవే ఇవి ఇస్తానా వర్షకి? చెల్లెలతో పులిహోర కలుపుతారా?
ఏ వచ్చిండు, ఏ వచ్చిండు మాట్లాడతా.
ఎవరు ఇచ్చిండు గిఫ్ట్? ఏ అది ఆన్కంట అందంట అది.
ఇగో ఫైనల్ గా అయితే బబ్బు గాడు అయితే చెప్పులు అని చెప్పేసి ఏడు తీసుకోపోయింది తెలుసా?
ఎవరు ఎవరు బబ్బు బబ్బు అంటే బబ్బు
జూబ్లీ హిల్స్ నుంచి అంత లాంగ్ అయితే తీసుకోండి. చెప్పులు తీసుకొని నాకు నాకు అని చెప్పి వాడు వాడు తీసుకుని చెప్పులు ఎంత గలీజ్ ఉంటుంది చెప్పు. ఎన్ని అరే ముప్పై కిలోమీటర్లు తీసుకోరా చెప్పులకు.
వస్తాక ఏ గిఫ్ట్ తీసుకురావాలి వరుసగా?
ఆయన వచ్చిండు కదా, అదే పెద్ద
మళ్ళీ అట్లనే మళ్ళీ అవే చేస్తారు, మళ్ళా మళ్ళీ అవే ఏమొద్దంటే అవే.
అయ్యే చేస్తారు, ఏమవుతుంటే అవే చేస్తారు. చిన్నపిల్లలు లవ్ స్టోరీ అని చెప్పుకుంటారు. అందుకే మనల్ని చాలా నుంచి ఎందుకు ఇస్తున్నాం అందుకే. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఎవరో వరుస వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఫ్రెండ్స్ అనుకుంటా ఏమో కదా. అందరూ కలర్ఫుల్గా రెడీగా వచ్చారు.
ఏ ఫ్యామిలీ అంటారు, ఫ్యామిలీ.
ఫ్యామిలీ పెట్టు పేరు తెలీదా? ఏ పేరు తెలుసా? మంచి మాట్లాడి చెప్పు.
ఈయన మమ్మీ అని అన్నట్టు నేను కాదు.
అంతేనా?
అరే రెండు మాటలే చెప్పాలి కాదురా.
రెండు రెండు అన్న రెండు చెప్పిన ఇంకేం చెప్పాలా?
మంచి మూడు మాటలు మాట్లాడు.
కట్టప్ప చెప్పి చూపిస్తే ఈరోజు కట్టప్ప బయట రివీల్ చేస్తాను అనమాట. కట్టప్ప ఏం తింటుండవు అన్ని
వస్తాం మళ్ళా. అరే నీకు ఏం చెప్పినా నువ్వేం చేస్తున్నావు?
ఏంది నీ మాట దానికి వచ్చిన సైకో
అయిపోద్దని చెప్పాడు వచ్చావా? ఏ కొన్నాడు మామూలు వచ్చా, ఆమె నవ్వుతుంది.
సిగ్గులేదా రా అంత
అరే
తెచ్చినావు, చేయలే పెట్టినావు, పట్టుకున్నావు.
మేము అందరూ అక్కడ ఉంటే నువ్వేం చేస్తున్నావు అక్కడ?
ఏంద్రా ఎవరు అరే పట్టుకొని చెప్పినావు కదా
అందరు ఆడుంటే ఇక్కడ ఏం చేస్తున్నావు? తిండికి వచ్చినావా?
తినరా మీరు?
నువ్వు.
వీడు పొద్దు నుంచి ఎందుకు తినలేదు అనుకున్నా, ఎందుకు తినలేదు, ఇప్పుడు తినేస్తాడు. మూడు రోజులు ఏం తింటావు?
ఇగో ఇగో ఆడ చూడు, ఆడ చూడు.
అరే నాన్ వెజ్
కట్టప్పని కంపెనీ వచ్చిండు పో కట్టప్ప.
వెజ్ ఉంది నీకు, వెజ్ ఉంది పప్పు తినడా?
వాడు నాన్ వెజ్ తినడు రా.
అంటున్నావు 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 నువ్వేం తెచ్చుకున్నావు?
తీసేసి పెట్టేస్తున్నా. ఇదిగో సామాన్లు తెచ్చా.
ఏది కా ఈరోజు అయితే మీకు మేము ఎట్లా తింటాం ఏం తింటాం అన్నీ చూపిస్తాం అనమాట. ఫస్ట్
అయ్యో కట్టప్ప ఏందిరా ఇది? అరే కలిసినావారా వచ్చి తినేస్తున్నావు.
అన్నా చెప్పనా, తిన్నాకనే కలుస్తారన్నా.
అందరు చూస్తారు, అందరు చూస్తారు.
మీరు కలిసి రానా? నువ్వు అది తిన్నావు, ఇది ఎందుకు తిన్నావు?
ఎవరు తిన్నారా?
కట్టప్పనా మటన్ తింటావా?
ఆ వీడియోలో ఉంది.
Mutton pure veg
వాడు కావాల్సిన కథలు చేస్తున్నాడు.
చికెన్ తింటావా? చికెన్ అన్నం తినాలి పోయి ఇగో తిను.
కావాల్సి ఏమంటలే
నేను వెజ్ తింటే మీరు అన్నా వాడిని అన్నా అరే కాదన్నా వెజ్ టమాటా అన్నా ముప్పై కిలోమీటర్లు తీసుకోండి అన్నాడు.
సో గైస్ ఇగో దాచుకొని చికెన్ తింటుండు. ఎందుకు పోయినావురా నువ్వు?
అరే నువ్వు పొమ్మన్నావు కదన్నా, ఇప్పటి నుంచి నువ్వు చెప్పినావు కదా అన్న.
పోమంటే ముప్పై కిలోమీటర్ వెళ్ళిపోతా.
ముప్పై పోయినావా? ముప్పై పోయినావా? చెప్పు, నీ మంచి పని చేసుకొని ముప్పై పోయినావా?
ఇరవై పోలే.
ఇరవై నిమిషాల్లో వస్తాను పోయినారు.
చిప్స్ అయిపోయినాయి, చిప్స్
తింటా నేను.
నువ్వు అది తింటున్నావు, నీకు పింపుల్స్
సరే పెట్టా.
Mutton mutton mutton
వస్తున్నాయి. mutton వేడి కాదా?
మటన్ is healthy బోల్తా.
mutton mutton is healthy.
అడుగు అడుగు.
I knew it
నేను కాదు, అరే నేను కాదురా అవులే.
అన్నా అన్నా
guys. So Kattappa food waste చేస్తుండే, సాంబార్ పట్టుకుని కింద
అరే చిప్స్ అయిపోయినాయి.
నువ్వు ఆడ కూర్చొని చికెన్ తింటున్నావు.
నాకు చాలా ఇష్టం అది.
ఆడ చికెన్
ఎవరు పక్కన కూర్చోరు అర్జుడు.
పడేసి పడేసి మూల పడేసి మూల అన్న ప్లేట్ లేదు.
పడేసిండు పడేసిండు ఆయన ప్లేట్లో వేసిండు. నీ ప్లేట్లో వేసిండు ముక్క.
అన్న అన్నం తినాలా వద్దానా? అన్నం కూడా తినేరేమన్నా ఇగో చూడు.
మా దాంట్లో ఇద్దరు ఇద్దరమే వెజిటేరియన్, ఒకటి నేను ఒకటి వాడు.
నేను
వెజిటేరియన్ అనుకుంటే ఏం తింటున్నారా?
ముఖం చూడు ఒకసారి, ముఖం చూడు ఒకసారి, వెజిటేరియన్ అంటాడు.
ఏజ్కి వస్తున్నాయి, నేను ఏం చేయాలి?
అవు అవు
ఇలా కొంచెం మాట్లాడు.
కూర్చున్నారు ఇక్కడ. Six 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 అవును కదా, ఫుల్గా తిని కూర్చున్నారు అంటున్నా.
ఏదిరా అట్లా తింటారా? సిగ్గుండాలి
మూడు పూట మూడు హలో ఆగాగు నేను నేను చెప్తా.
బాగుంది. మీరు కూర్చుంటే వీళ్ళు పోయి తినొచ్చి వచ్చి
ఆ సరే అన్న తిన్నాం, ఒక పూట
ఎవడు తిన్నారు?
సాటుకు పోయి తిన్నారు.
తిన్నాం కానీ జరా జర నేను తిన్నా, నేను ఒప్పుకుంటా కానీ ఇగో ఇప్పటికి అన్న మధ్యాహ్నం నుంచి ఉన్నారన్నా, అన్న మధ్యాహ్నం నుంచి ఉన్నారన్నా.
తిన్నవాత ఊరుసుకో మూత.
ఎన్ని పూటలు తిన్నారు? నాలుగు పూటలు తిన్నారు వీళ్ళు.
ఆయన చక్కర సరిపోతుంది తిందు రాదని పిలిచిన పోయి తిన్నారు కదా.
అరే మొత్తము ఈ టేబుల్ గీబుల్ ఎవరేసారు?
మూడు పూటలు తిన్నావు కదా
మేమే.
పొద్దుగాల నుంచి తెలుసా నీకు?
తీసా వీడియో వస్తుండే తీయాలి అది కూడా.
నిన్న స్నానం చేయకుండా వచ్చిండు.
ఎవరు వీడు ఎప్పుడు చేశాడు స్నానం మరి?
ఆ వీడియో చేస్తుంది అవి నువ్వే చెప్పాలి.
నేను ఫస్ట్ వాళ్ళ అమ్మమ్మ ఒక మాట అన్నది కావాలంటే వీడియోలో చూసుకొని
నేనే చెప్పాలి మరి.
వీడియోలో అన్న చెడ్డ మాట అన్నట్టు.
అవునన్నా వర్షాలమ్మ
అది వర్ష తెలుస్తుందా? వర్ష తెలుస్తుంది.
నువ్వు వచ్చావని ఏడుస్తుందంట.
ఏడుస్తుంది ఏడుస్తుంది
ఏడుస్తుంది.
ఏడుస్తుంది ఏడుస్తుంది. అలవాటు అయిపోయింది ఏడిపి.
ముందుకు రావచ్చు.
వస్తా వస్తా బబ్బు.
ఏయ్
ఇట్లా పట్టుకుంటా
అన్నా అందరు పడరు.
కట్ట కట్టప్ప ఇప్పుడు ఆడ నిల్చుంటే ఆ పిక్ మొత్తం ఎయిటీన్ నైన్టీన్స్ కి అయిపోతుంది మళ్ళీ. ఇది ఇచ్చి మళ్ళీ గుంజుకుంటా. గాయ్స్, ఇది యాక్చువల్ నాకు కొనుక్కున్నా కడపకని చెప్పిన ముందే మూడు వేల.
Ready ready, smile smile smile.
అంటే మీరు వెళ్ళండి.
వచ్చారు అందరు వచ్చారు.
వెళ్ళండి.
సో వీడు ఎంత దొంగ ఆడు, దీంట్లో మొగల చెప్పులు ఉన్నాయి.
हाथ निकालो जरा।
Eighteen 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 ఇట్లా బాబు ఇట్లా. Yeah perfect.
भाई इधर देखो।
కాదు, అప్పటి నుంచి ఎందుకు ఏడుస్తున్నట్టు అనిపిస్తుంది పొద్దు నుంచి నుంచి నుంచి
ఆమె కొంచెం ఎమోషనల్ అవుతుంది అనమాట.
నేను ఎమోషనల్ అయిపోయింది ఎందుకంటే ఇంత గ్రాండ్
ఇంత గ్రాండ్ చేస్తుంటే ఆమె ఏడుస్తున్నా నా పాపం. ఆనంద బాష్పాలంట.
అరే మొత్తం కాదు. అరే ఏడవకు ఏడవకు
మేకప్ పోతుంది మళ్ళీ వద్దు, మేకప్
ఇప్పుడు వర్షిత ఏడుస్తుంటే వర్షిత వర్షిత వర్షితను చూసి వర్షిత వాళ్ళ మమ్మీ ఏడుస్తుంది చూడండి. వర్షిత వాళ్ళ మమ్మీ ఏడుస్తుంది.
ఏడవకు ఏడవకు.
మేకప్ ఎక్కువైపోయిందా?
వర్షిత కన్నా వర్షిత వాళ్ళ మమ్మీ బాగుంది.
ఆనంద బాష్పాలంట గ్రాండ్ చేసినందుకు.
కాదు. వర్షిత కన్నా వర్షిత వాళ్ళ మమ్మీ బాగుంది.
వర్షిత కంటే వాళ్ళ వర్షిత వాళ్ళ మమ్మీ బాగుందా? మీరే బాగున్నారా?
చూడు అట్లా అంటుండే బాబు.
ఏ, నిజమే అండి.
నడు ఆడ మాట్లాడు.
దొంగ దొంగ వచ్చిండు.
మాట్లాడు అంటే ఏం లేదు.
దొంగతనం చేస్తుంది సార్.
ఆడ మాట్లాడు. ఏ అది
అరే ఫంక్షన్ రా, ఎందుకు ఇట్లా?
ప్రేమ అది, నీ మీద ప్రేమ.
ఇక ఒకటి చెప్తానంటాను.
చెప్పు చెప్పు చెప్పు.
Thank you so much Pareshan family and Pareshan boys. Thank you Supriya, thank you అందరికీ వచ్చినందుకు. Thank you so much.
ఈ స్పీచ్ అంతా రాత్రి అంతా ప్రిపేర్ అయిందన్నమాట ఈ అక్క.
ఈమె స్పందన చేసిన దానికి ఒకటి రాదు.
సో ఫైనల్ గా అయితే మేము ఫంక్షన్ అయితే
ఎంత దారుణం అంటే, ఎంత గలీజోలు అంటే స్పందనానికి. అందుకే ఈమెకి పిలుస్తలే మేము వీడియోలకి, అంత ఇజ్జత్ తీసేస్తాం. ఆడ తిన్నది ఆడ తిన్నది ఓకే రాబాయ్, మళ్ళీ కవర్ లో తెచ్చుకుంటే రాబాయ్ ఇది.
అరే ఛీ, అట్లా గలీజ్గా చేయకురా, కవర్ నా చేతిలోనే నేను
అరే అప్పుడు కూడా చెప్పకుంటే ఆయన ఎప్పుడు టిఫిన్ బాక్స్ తెచ్చుకుంటుండే.
Tiffin bag.
ఛీ, ఇంత దారుణమా? ఇగో ఇను ఎవరైనా దావత్ కి పోతే చికెన్ మటన్ లేకపోతే అన్నం ఏమైనా తీసుకుంటారు. సాంబార్ తీసుకుంటుంది, సాంబార్ తీసుకుంటుంది ఇంటికి, సాంబార్ బూంది.
ఏమంటాం, తిండి తినాలా?
అవురా, తినాలా?
తినని
ఎక్కువనే తినాలా?
ఏ నీకేమైతుంది పెడుతున్నావు?
తీసుకున్నా నేను కదా గరీబోడికి
తినని ఏం కాదు, ఆడపిల్లలు.
అరే చూసిరా? గరీబోడు.
గరీబోడికి కొంచెం తీసుకున్నా.
పరిస్థితి
తప్పేది నేను ఫోన్ చేసి మంచి సపోర్ట్ చేస్తాను.
సరే, నేనే తిన్నా, నేనే తిన్నా, నేనే చిన్న ఇక చిప్పల పట్టుకొని వచ్చి అంత పెద్ద సాటు వేసుకొని తిన్నా.
ఇప్పుడు నచ్చినావు. సరే ఏమి ఇచ్చారు మీరు అందరు? ఏమి ఇచ్చారు?
కట్టప్ప ఏం చేసింది చెప్పు?
చేతి పట్టుకుంటుంది.
చేయి పట్టుకుంటుంది.
చేయి పట్టుకుంటుంది.
అరే ఏందా భయ్, ఒక ఆడాయమే చేయి పట్టుకొని నువ్వు ఇట్లా
చేసుకో, పెళ్లి చేసుకో ఇప్పుడు.
ఆ, అద్దు, అద్దు, అద్దు. మళ్ళీ నా బొచ్చు కూడా పోతుంది.
నీకున్నారు మరి.
పెళ్లి కాక ఎవరు అమ్మాయి పడితే వాళ్ళ అమ్మాయి
అరే నువ్వు అడ్వాన్స్ లెక్కలు చేయకు.
అరే కట్టప్ప నీకు అట్లా తెలియదు.
మంచి టేస్ట్
మొలకలు వస్తాయి కదా అన్న.
ఒకసారి పెట్టాలనుకుంటే మళ్ళా మళ్ళా పెట్టాలి.
అరే ఆగరా, నీ వీడియో ఎలా వద్దురా భయ్? వాడి పనికి లేని మాట్లాడుతాను, నీ అన్ని నీ వీడియోలు చేయాలి.
ఒకసారి పెట్టాలనుకుంటే మళ్ళా మళ్ళా పెట్టాలనిపిస్తుంది ముద్దు.
కాదు, మన కట్టప్ప ఏం చేసి చూసినా అన్న?
గాయస్ ఎంత స్మార్ట్ అండ్ చూడు.
ఎంత స్మార్ట్ గా
అసలు ఈ అందం చూడండి.
గోల్డెన్ స్పారో నా గుండెలో ఆరో.
నువ్వు కూడా కొట్టుకో, అందం బాగుంది.
సో గాయస్ నిజంగా వీళ్ళిద్దరు, నేను నిజంగా నేను జాతకం చెప్తాను చూడండి. ఇక్కడ రా, ఇగో ఇక్కడ రా.
అసలు నిజంగా
స్పందన ఇచ్చింది రా.
అయినా కొడుకు
అరే
ఒక ఆడపిల్ల చిన్నట్లు గుంజదు.
ఆడపిల్ల
పాపం.
ఏ అంతా
<laughs>
వీడియో ఉంటే ఒకలాగే యాక్ట్ చేస్తాడు, వీడియో లేకపోతే
రాలేరా? చూసుకో వీడియోలో చూసుకో, వీడియోలో చూసుకో.
వీడియో ఆగిపోయింది రా నాయన.
నొప్పి లేస్తుంది కదా కట్టప్ప, నాకు నవ్వలేదు కదా.
వీడియో ఉన్నప్పుడు ఇగో, ఆ అంటాడు, వీడియో అయిపోయిన తర్వాత
అయ్యో పాపం. సో గైస్ చూస్తున్నా కట్టప్పకి రక్తం రాలే అనమాట.
అదంతా వీడియో ఉన్నది, అందుకే వీడియో అయిపోయిన తర్వాత
వీడియో వీడియోలో ఎట్లా చేస్తాడు చూపి, వాడు చూపిస్తాడు వీడియోలో ఎట్లా చేస్తాడు.
వీడియో ఆనందం కో ఇప్పుడు తగిలింది కదా, అమ్మ బాబు అంటాడు. వీడియో అయిపోయిన తర్వాత అచ్చల్ నీ అమ్మ.
పక్కన పడ్డాది లేదు చూడల పిల్ల నాది నక్కిలిసు గొలుసు.
అది కాదు, అది చూసి మీరు ఏమనుకుంటారంటే పాపం కట్టప్ప అమ్మ బాబు కట్టప్ప అనుకుంటారు.
అందరు కొట్లాటలు పెడతాడు, నా మూతి వాలిపోయింది అంటే వాని వీడియో కావాలి.
ఆర్కా స్పందన చాలా మంచి వాళ్ళు, కానీ అందరికీ
మాట్లాడుతూ ఇంట్రెస్ట్ మాట్లాడలేకుండా చేస్తాడు అన్న. ఇది వేస్ట్ అన్న. ఇగో ఇగో అందరికి బాయ్స్ మొత్తం కొట్లాటలు పెట్టేది వీడే.
సో గైస్ ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోయినా, ఇక్కడ రా.
ఇక్కడ ఇక్కడ
సో కట్టప్ప కట్టప్ప ఇక్కడ రా స్పందన. సో గైస్ వీళ్ళు చూడుర్రి, నేను వీళ్ళ రాతారని చెప్తా. ఇక్కడ చేయి
నువ్వు పక్క పక్కన తీసుకుంటే జంట బాగుందేమో అనుకున్నా అనుకున్నా.
తెలుసురా బాయ్,
అన్ని ఏజ్ నలభై ఐదు, ఆమె ఇరవై రెండు.
పన్నెండు సంవత్సరాలు.
బిడ్డ లాంటి దాన్ని నేను.
నాదే అన్నది ఇంకా నేను.
ఇగో ఇగో వీని చేయి చూడుర్రి అసలు. ఇగో వీని రాత నేను చెప్తాను. అసలు రాతలే లేవు రా. ఇగో
పెళ్లి ఎప్పుడు అవుతుంది చెప్పు? డెబ్బై సంవత్సరాల తర్వాత, ఎనభై సంవత్సరాల చెప్పు.
లేదన్నా పెళ్ళి.
నీకు ఎవరో ఫారెన్ అమ్మాయి వస్తుందిరా.
అరే సిటీలు కొడతారే, గాల్లో పేపర్లు చల్లుతారే.
ఫారెన్ అమ్మాయి కూడా ముసలి వస్తుందా? నాది బాధ కదా.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే.
ఇండియాలో ఏమన్నా ఇప్పుడు ఏదో గలీజ్ పాట అన్నాడు కదా,
మాడ అంటే ఇదిరా
ఎం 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 నుంచి బి పెట్టి
ఇంట్రెస్ట్ లేకుండా చేస్తారన్న.
సో గైస్ నిజంగా అంటున్నా, పాపం నేను రాత ఇట్లా ఉంటుందని నేను అనుకోలేదు. నేను పరిస్థితి చాలా
రాతలు లేకుండా ఉంది వీని బాధ పాపం.
ర్యాపిడో
ఖుషి అమ్మ దా.
మీ బిడ్డనా?
అవును, జాగ్రత్తగా దింపండి మళ్ళా.
జాగ్రత్త దింపాలి.
ఎందుకంటే
చెప్పు, ఆడ మాట్లాడరా భయ్.
వీడు మాట్లాడకుంటే ఏదో ఒకటి
ఎవరైనా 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 పెళ్ళైన ఆంటీలు, పిల్లలున్న ఆంటీలు ఉంటే కట్టప్ప కోసం మెసేజ్ చేయండి.
ఎవరైనా
తయారయ్యారే మీరంతా.
మొగడు చచ్చిపోయిన పెళ్ళం చచ్చిపోయిన మొగోళ్ళు ఉంటారండి, పెళ్లి చేసుకోండి. హారిక మంచిగా అట్లా అన్నది.
ఎందుకు హారిక తిడుతుందా?
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేట.
సో గైస్ ఇంకోటి వచ్చేసి
ముసలోడైనా పర్వాలేదు కట్టప్పకి.
ముసలోడైనా పర్లేదు స్పందనకి.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
అది జరిగేప్పుడు ముసలోడైనా పర్లేదు చేసుకుంటాం.
సామాన్లు బాగా లైఫ్లు కావాలంటే సామాన్లు బాగుండాలి ఫుల్ వైరల్.
అందుకే చిన్నప్పుడు చదువుకోర్రా అంటే చదువుకోకుండా లడాయి పంచాయతీలలో తిరిగిరు మా బేవకూపు గాళ్ళు.
సో గైస్ వీని జాతకం వచ్చేసి చాలా హైలైట్ ఉంది అనమాట.
మీరు చూసుకున్నట్టయితే
వీనికి చూస్తే మీకు గతంలో సంబంధం ఉండే, కానీ వీడు చేతులారా హా అనేసరికి ఆమె వెళ్ళిపోయింది.
ఇదైతే కరెక్ట్.
ఇంకోటి వచ్చేసి
అనుకుంటా ఉఫ్ అన్నదేమో, అందుకే జుట్టు కూడా ఎగిరిపోయింది.
ఎవరు మీకు తెలుసు, మాకు తెలుసు.
సో గైస్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే రాబోయే రోజుల్లో ఒక ఫారెన్ అమ్మాయి అయితే ఖచ్చితంగా నా మాట నేను చెప్పింది శ్వాస.
అన్న చిన్న ఉన్నప్పుడు చిలక పంచాంగం చెప్పి
దీనికి పిల్లల ప్రాబ్లం ఉంది. సో గైస్ పిల్లల ప్రాబ్లం ఉంది.
ఇట్లా అంటున్నారు మూడు నాలుగేళ్ల నుంచి వచ్చేటోళ్ళు ఊట రాకుండా వీళ్ళు ప్రతి వీడియోలో పిల్లలు గారు పెళ్లి లేదు, కట్టపని లేదు, అది అని చెప్పి
ఈ రోజుల్లో ఎవరు చూసినా అందం చేసుకో, అందం లేదు ఎడికెళ్ళి ఎవరు ఏం చేయాలి?
నెక్స్ట్ వీనికి ఫారెన్ అమ్మాయి వస్తుంది. నేను నిజంగా నేను చెప్పింది జరుగుతుంది, ఇది గుర్తు పెట్టుకొని కావాల్సంటే ఒక రీల్ కూడా పెట్టుకోరి. రాబోయే రోజుల్లో వీనికి ఒక ఫారెన్ అమ్మాయి. అరే ఆడ రాత ఉన్నాక ఓరు మార్చలేరు రా.
రాత మార్చుగా ఈడనే లేదు రాత, ఫారెన్ కి వస్తుందంటే రాత రాత గీసినారు ఫారెన్.
కాదు కాదు, ఆ ఫారెన్ అమ్మాయి వచ్చేదాకా ఇటు బతుకుంటావు కదా.
సరే సరే భయ్, నాకు రాతల ఏదో ఉంది అది
ఫోన్ ఫోన్ ఎమోషనల్ కాకు, ఏడోకు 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 ఫోన్ ఫోన్ నీకు దొరుకుతుంది.
చేసుకుంటా, స్పందన చేసుకుంటాను నేను.
నేను
లాస్ట్ కి
లాస్ట్ కి ఏ అమ్మాయి దొరకకపోతే లాస్ట్ కి స్పందన చేసుకుంటారు.
బక్రా బక్రా బక్రా.
వద్దు కట్టప్ప, మనం
లాస్ట్ టైమింగ్ ఉంటే చూస్తాం.
ఏ, ఆమె నీకు కూతుర్లకు ఉంది.
వీడికి మనసులో ఉంది. కాదు, కాదు, వీడికి మనసులో ఉంది.
నీకు ఏమో నలభై ఐదు, ఆమెకేమో ఎయిటీ.
అరే అట్లా అట్లానే ఎవరు వస్తలేరు ఇంకా నలభై ఐదు.
ముసలి తాత ముడత ముఖం.
నీ- నీ మనసులో ఉంది స్పందన కావాలని చెప్పి కదా.
నాకు లేదు, నాకు ఎవ్వలేరు.
సో కట్టప్ప నిజం ఏజ్ ఇప్పుడు దాకా ఓవర్ రేపలే నేను చెప్తున్నా. Twenty eight.
Thirty. Aadhaar card చూపి.
చూపిస్తా.
ఆధార్ కార్డు చూపి. థర్టీ అన్న, లాస్ట్ ఇయర్ ట్వంటీ.
అరే కాదు, ఉంటే చెప్తుంటాడు.
థర్టీ ఇయర్స్ కాదు.
అరే లేదు, లేదు.
చూపి.
అరే తెలుసు.
సరే థర్టీ అయినా ఉండని.
థర్టీ ఫైవ్ అయినా ఉండని, ఫార్టీ ఉండని, అదే ఆ, మరి మీరే చెప్తారు యాభై ఉంది అరవై ఉంది అని, మరి ఇంకెవరు వస్తారు?
అయినా పర్లేదు. ట్వంటీ ఎయిట్ అనమాట.
ట్వంటీ ఎయిట్ అవలా అబద్ధాలు
అంటే జస్ట్ ఇమ్రాన్ అన్న కన్నా టూ ఇయర్స్ పెద్ద అనమాట.
ఆ, ఇమ్రాన్.
లాస్ట్ కి అయినా పర్లేదు, ముసలిదైనా పర్లేదు, మెసేజ్ చేయండి.
సో
కట్టప్ప నంబర్ చెప్పన్నా.
రిప్లై చేయడు.
ఇదిగో, అబ్బాయిలు మెసేజ్ చేస్తే రిప్లై రాదు. అమ్మాయిలు మెసేజ్ చేయండి, లేదంటే పాత అమ్మాయి అకౌంట్ తో మెసేజ్ చేయండి, రిప్లై వస్తుంది. ఇన్స్టాలో ఈడే కాదు, అందరూ అంతే అంతే కదా, రైట్ కదా?
అయిపోయిందన్న.
సో గైస్ చలో రైట్, బాయ్ బాయ్. కట్టప్ప మంచి సంబంధంతో వద్దాం.
See you, Tata.
ఫారెన్ అయితే ఖచ్చితంగా
వీడియో కోసం
కామెంట్ కామెంట్ అడగచ్చు, ఇద్దరు పెళ్లి చేయమంటే చెప్పండి.
అరే అన్న వీడు మొత్తం వీడియో మొత్తం గలీజ్ గలీజ్
ఆడియన్స్ పోల్, ఆడియన్స్ పోల్.
Audience poll.